నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో సర్వే సెటిల్మెంట్స్ మరియు భూమి రికార్డుల శాఖ ఆధ్వర్యంలో లైసెన్సుల సర్వేయర్ల శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా రెండు వందల యాభై ఏడు మందికి మే ఇరవై ఏడు నుండి జూలై ఇరవై ఆరు వరకు శిక్షణ ఇచ్చి పరీక్ష నిర్వహించనున్నారు. ఉత్తీర్ణులైన వారికి లైసెన్సులు ఇచ్చి మండలాల వారీగా నియమించి పని చేయించబోతున్నారని సమాచారం. ఈ కార్యక్రమం అన్ని జిల్లాలలోని కలెక్టర్ మరియు ఏడీ ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు తెలిపారు.
లైసెన్స్ సర్వే వ్యవస్థ కోసము ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ట్రైనింగ్ నిమిత్తము ఇక్కడ రెండు వందల యాభై ఏడు మందికి ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇది మే ఇరవై ఏడు తారీఖు నుంచి స్టార్ట్ అయింది. మే ట్వంటీ సెవెన్ నుంచి స్టార్ట్ అయింది. ప్రస్తుతం ఈ రోజుకు ఇంకా అంటే ఇంకా మేము జూలై ఇరవై ఆరు వరకు ఈ ప్రోగ్రామ్ ఇలాగే నడుస్తుంది. తర్వాత లైసెన్స్ లైసెన్స్ ఇచ్చి తర్వాత వీళ్ళను లైసెన్స్ లైసెన్స్ సర్వేల ద్వారా మనము ప్రభుత్వ భూ కమతాలు కొలిచి రిజిస్ట్రేషన్ అప్పుడు వీళ్ళతో మేము పని తీసుకోవడానికని ట్రైనింగ్లు ఇస్తున్నామండి. ఇది
ఇప్పటికి ఎన్ని రోజులు సార్ మీ సర్వే?
మేము మే ఇరవై ఏడు స్టార్ట్ చేసాము. ఈరోజు ట్వంటీ ఫస్ట్ రన్నింగ్ మే ఇరవై ఏడు రోజు స్టార్ట్ అయింది. ఈరోజు ఈ రోజుకు ఇంచుమించు దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది. ఒక నెల రోజు లేదు, మాకు మా ఏడి గారి ఆదేశానుసారము మేము ప్రతి మండల సర్వేయర్ ఒక two two days weekly two days వచ్చి ట్రైనింగ్ ఇచ్చి వెళ్తున్నాము.
నెల రోజుల నుంచి మీరే ఉంటున్నారా లేకపోతే వేరే? ఇంకెన్ని రోజులు సార్?
ఇంకా జూలై ఇరవై ఆరు వరకు ఈ ప్రోగ్రామ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఈ బ్యాచ్ తర్వాత ఈ రెండు వందల యాభై యాభై ఏడు మంది అయిపోయిన తర్వాత ఇంకొక రెండు ఇంకో సెకండ్ బ్యాచ్ రావడానికి ఆస్కారం ఉంది మళ్ళీ.
ఈ ట్రైనింగ్ అయిపోయిన వాళ్ళు మరి నెక్స్ట్ మీరు ఏమన్నా మీ సంస్థకి వెళ్ళి ఏమన్నా ఐడి కార్డులు కానీ ఏమన్నా లేకపోతే ఎక్కడైనా జాబ్స్ నియామకం?
అంటూ అట్లాంటిది ఏముండదు. వీళ్ళకు ఒక ఎగ్జామ్ పరీక్ష పెట్టి అందులో పాస్ అయిన వాళ్ళను తీసుకొని తర్వాత ఒక్కొక్క మండలాన్ని కొంతమందిని కేటాయించి అక్కడ రిజిస్ట్రేషన్ అయ్యే భూములను వీళ్ళ ద్వారా ఒక నక్ష వేయించుకొని కోఆర్డినేట్స్తో సహా తీసుకొని ఆ దాని ఆధారంగా ప్రతి భూకమతంలో ఉన్న ప్రతి భూకమతంలో ఉన్న ప్లేస్ ఏదైనా అనేది ఐడెంటిఫై చేసి వీళ్ళు తెచ్చి మాకు ఇస్తారు, సర్వేయర్కి ఇస్తారు. సర్వేయర్ మళ్ళీ దాన్ని పరిశీలించి ఈ మన తహసీల్దార్ గారికి సబ్మిట్ చేసి ఆ భూకమతాన్ని రిజిస్ట్రేషన్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే డబుల్ రిజిస్ట్రేషన్ కాకుండా ఉంటుంది అనేది ప్రభుత్వ ఆలోచన.